హలో అందరికీ, నేను Durga. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మామిడికాయ పచ్చి పులుసు రెసిపీని నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మామిడికాయ పచ్చి పులుసు అనేది వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. ఎంత తిన్నారో కూడా అర్థం కాదు, అలా తినేస్తారు. టేస్ట్, టెక్చర్ చాలా బాగుంటుంది. మీకు ఇంట్లో ఏదైనా హడావిడిగా ఉన్నప్పుడు, వండడానికి టైం లేనప్పుడు ఒక్కసారి మీకు మామిడికాయలు అనేవి ఎండాకాలంలో అందరికీ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఈ మామిడికాయ పచ్చి పులుసు రెసిపీని ట్రై చేసి చూడండి. టైం చాలా తక్కువ పడుతుంది అండ్ ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. మరి లేట్ ఎందుకు, ఎలా చేయాలో చూద్దాం రండి. దీనికోసం ఒక కుక్కర్ని తీసుకుని అందులోకి పెద్ద సైజు అయితే ఒకటి, అలాగే చిన్న సైజు అయితే 2 మామిడికాయ ముక్కలను ఒకసారి ఇలా క్లీన్గా వాష్ చేసి కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలా పచ్చిమిర్చి ఉంటాయి కదా, వాటికి కొంచెం పైన ఆయిల్ని అప్లై చేసి నేను ఇక్కడ 4 తీసుకుంటున్నాను పచ్చిమిరపకాయలు. మీకు కారానికి సరిపడా మీరు పచ్చిమిర్చి అనేది తీసుకోవచ్చు. వీటికి ఇలా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలను కాలుస్తున్నప్పుడు రెండు వైపులకు తిప్పుకుంటూ కాల్చుకొని వీటిని స్టవ్ ఆఫ్ చేసి పక్కనుంచేయండి. నెక్స్ట్ ఒక రోటిని తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని, అలాగే ఇందాక మనం కాల్చిపెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసి కొంచెం కోర్సుగా ఇలా దంచుకోండి. మీరు వీటిని కావాలంటే చిన్న మిక్సర్ జార్లో కూడా కోర్సుగా గ్రైండ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పచ్చి పులుసు కోసం మసాలాని ప్రిపేర్ చేయాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ని పెట్టుకొని అందులోకి పావు టీ స్పూన్ వరకు మెంతులను, అలాగే 2 టీ స్పూన్ల వరకు నువ్వులను కూడా యాడ్ చేసుకొని మీడియం టు లో ఫ్లేమ్ మీద నువ్వులు చిటపటలాడే వరకు ఇలా డ్రై రోస్ట్ చేసుకోండి. మనకి ఈ మసాలా వేయడం వల్ల మనం చేసుకునే పచ్చి పులుసుకి చిక్కదనం అనేది యాడ్ అవుతుంది. సో ఈ విధంగా కొంచెం మీడియం టు లో ఫ్లేమ్ మీద వీటిని ఇలా డ్రై రోస్ట్ చేసుకొని పొడిగా చేసి పక్కనుంచండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి కచ్చాపచ్చాగా దంచుకున్న 4-5 వెల్లుల్లి రెబ్బలను, అలాగే 2 ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలను కూడా వేసుకొని కొంచెం లైట్గా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇవిలా కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక 2-3 రెబ్బల వరకు కరివేపాకు ఆకులను కూడా వేసి మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఆయిల్లో కొద్దిసేపు కుక్ చేసుకోండి. మనకి ఈ పోపు అనేది ఇలా డైరెక్ట్గా వేయకుండా దీన్ని కొంచెం ఈ పోపుని కూడా రోట్లో వేసి కచ్చాపచ్చాగా దంచుకొని వేస్తే బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనము ఉడకబెట్టుకున్న మామిడికాయలు ఉన్నాయి కదండి, అవి కొంచెం కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కన ఉంచుకోండి. నేను ఇక్కడ కొంచెం వేడి మీదే చేస్తున్నాను. ఇలా పైన ఉడికిపోయిన పీల్ ఉంటుంది కదా, ఆ పీల్ని తీసేసి టెంకకున్న గుజ్జునంతా ఈ వాటర్లో కలిపేసి అందులో ఉన్న చిన్న చిన్న నలకలు ఉంటాయి కదా, అవన్నీ ఇలా చేత్తో నలిపేస్తే నలిగిపోతాయి. మీకు సాధ్యమైనంత వరకు చేతిని అందిన వాటిని అన్నిటినీ ఇలా చేత్తో నలుపుకొని మీకు తీసుకున్న మామిడికాయ పులుపుని బట్టి కావాలంటే వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా అంతా నలుపుకున్నాక దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకే ఒక అరకప్పు వరకు సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డని కూడా వేస్తున్నాను. అలాగే ఇందాక మనము కోర్సుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ సాల్ట్ని కూడా వేస్తున్నాను. అలాగే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న నువ్వులు మెంతి పొడిని అండ్ గుప్పెడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఆకులను వేసి ఇందాక మనం పోపు పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా కొంచెం కచ్చపచ్చాగా దంచుకొని వేస్తున్నాను. ఇవన్నీ వేసాక ఒకసారి చేత్తో ఇవన్నీ ఇలా నలుపుకుంటే ఫ్లేవర్స్ అన్నీ చక్కగా యాడ్ అవుతాయి. నెక్స్ట్ ఈ స్టేజ్లోనే మీకు ఉప్పు కరెక్ట్గా సెట్ అయిందో లేదో చెక్ చేసుకుంటే టేస్టీ టేస్టీ మామిడికాయ పచ్చి పులుసు అనేది రెడీ అయిపోయినట్టే అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి జస్ట్ ఒక 2 మామిడికాయలు ఉంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి చేసి పెట్టారంటే ఎంత తిన్నారో అర్థం కాకుండా తినేస్తారు, అంత బాగుంటుంది మామిడికాయ పచ్చి పులుసు అనేది. మరి ఈ సమ్మర్లో అందరికీ మామిడికాయలు అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మీకు టైం లేనప్పుడు ఈ విధంగా ఒకసారి మామిడికాయ పచ్చి పులుసుని ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.